2004లో ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. రాజశేఖర్ గారు అసెంబ్లీ తీర్మానం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ తెలంగాణలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా కేసీఆర్ కూడా
ఆల్రెడీ ఒక అసెంబ్లీ తీర్మానం తీసి పక్కకు పడేసిర్రు. అసెంబ్లీ తీర్మానం చెల్లదు అని చెప్పిండు. మళ్ళీ ఎన్ని చెప్తావు ఇంకా నువ్వు? మీ అసెంబ్లీ తీర్మానాలు చెల్లవు అని చెప్పిర్రు కోర్టు. 2004లో చిన్నయ్యకు సంబంధించినటువంటి కేసు చెల్లవని చెప్పింది. తీర్మానాలు మస్తయినాయి. దేనికోసమైనాయి? ఎవడు తింటున్నాయని? ఎవడా? నేనేమంటున్నా అంటే బాగుపడ్డటువంటి గాడిద ఎవడు? ఈ దేశంలో మాదిగల సొమ్ము తిన్నటువంటి దళిద్రమైనటువంటి భావజాలం ఉన్న వాళ్ళు ఎవరో పేర్లు చెప్పు. నువ్వు చెప్పు, నేను చెప్తా. లేరా భూమి మీద? చచ్చిపోయిరా? మొత్తం మాదిగల సొమ్ము తిన్న వాళ్ళు ఉండరా పోయిరా చెప్పురావు. ఏ ముఖ్యమంత్రి? దామోదరం సంజీవైనా? ఎవరు తిన్నారు? ఎవరు తిన్నారో చెప్పు సార్. ఏ ఊర్లో, ఏ జిల్లాలో తిన్నారు ఎక్కువ? ఇప్పుడు మా మహబూబ్ నగర్, ఓల్డ్ మహబూబ్ నగర్ జిల్లా ఉంది. మహేంద్రనాథ్ అనేటువంటి ఒక పెద్ద లీడర్ ఉన్నాడు. ఆయన చనిపోయే వరకు ఆయనే లీడర్. వాళ్ళ కుటుంబాలు ఐపీఎస్ల వరకు ఎదిగిరు. ఆయన ఎంపీగా అయ్యిండు, ఎమ్మెల్యే అయ్యిండు, మినిస్టర్ అయ్యిండు, అన్నీ అయ్యిండు కదా. మాదిగనే కదా. నంది ఎల్ఏ 8 సార్లు, 8 సార్లు ఎంపీ కదా. మన గుండు రాముల సార్ 2 సార్లు మినిస్టర్ కదా, 3 సార్లు ఎమ్మెల్యే కదా, ఒకసారి ఎంపీ కదా, మాదిగ కదా. నీకు ఎక్కడ ఇబ్బంది అవుతుంది నాకు చెప్పు. మన గువ్వల బాలరాజు 2 సార్లు ఎమ్మెల్యే కదా. ఎవరు అయితే లేరని మీరు బాధపడుతున్నారు చెప్పండి. అలంపూర్ అనే నియోజకవర్గంలో మొత్తం మాదిగలే ఉన్నారు కదా. ఉత్తర భారతదేశం మొత్తం మాదిగలే ఉన్నారు కదా. వాళ్ళందరూ వద్దు నాయన నీకు దండం పెడతామని నీకు చెప్తున్నారు కదా. అయినా నువ్వు మాలలు తిన్నారు అంటున్నావు అంటే ఏ ఊర్లో మాదిగల సొమ్ము గుంజుక తిన్న మాలలు ఏ ఊర్లో ఉన్నారు కదా చెప్పు నాకు. ఎవడా కోటీశ్వరుడు? ఎవడాడో ఉద్యోగాలను డాక్టర్లను మొత్తం గుంజుక తిన్నటువంటి ఎవడు వాడు? హర్షకుమారా? హర్షకుమారా అంటున్నా. చెప్ప, అలా పేరన్నా చెప్పవు కదా. తెలుగు రాష్ట్రాల్లో చెప్పి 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 అసలు ఎవరన్నా ఇప్పుడు మాదిగల దాంట్లో నీకు వ్యతిరేకం లేని డెవలప్ అయిన మాదిగ ఎవరు చెప్పండి? నీతో హుషారైన ఎంబడే, నీ గుణం తెలిసిన ఎంబడే పక్కకు పోతూనే ఉంటారు. ఎందుకు పోతారు ఇంతమంది? ఎంతమంది ఏర్పాటు వాదం పెట్టుకురు? ఆంధ్ర వాళ్ళ యొక్క వీడియోలు చూపి అన్న, ఎట్లా మాట్లాడింది నిన్ను? నువ్వు స్టార్ట్ చేసిన ఇదుముడి గ్రామంలో ఉన్నటువంటి నాయకులు గారు నీకు ఎదురు తిరిగిరు కదా. నువ్వు ఏం సాధిస్తావు అంటే అందులో ఏం లేదు. ఇది చాలా పసందు ఉంది నీకు. ఒక పసందైన వంటకం కన్నా బాగుంది నీకు ఇది. మాలల నీకు ఏ రాజ్యాధికారం వద్దు, బతుకులు వద్దు, ఏమొద్దు. ఎన్నాళ్ళు నువ్వు బతికిన నేళ్ళు మాలలు మాదిగలు కొట్టుకే సస్సడి చేయి, ఇక నీకు హాయిగా ఉంటుంది.
కేంద్రానికి పంపాడు. అంటే ఒక అంశం మీద రాజకీయ పార్టీలు భిన్నాభిప్రాయంతో ఉన్నాయంటే ఇక్కడ ఎవరు లేరు.
లేవు.
ఎందుకు కళ్ళ ముందు కమిషన్ రిపోర్ట్ చెప్తున్నాయి.
ఎవరు లేరు? భిన్నాభిప్రాయం లేదు కానీ నేనేమంటున్నా అంటే అందరూ ఒక దిక్కే అయ్యారు అంటే ఏముంది ఆడ? భిన్నాభిప్రాయంతో ఏం లేరు కానీ అందులో ఉన్న అభిప్రాయం ఏంది, ఏకాభిప్రాయం ఏంది అది చెప్పు. భిన్నాభిప్రాయంలో లేరు, ఏకాభిప్రాయంతో ఉన్నారు. ఏంది అది ఏకాభిప్రాయం ఏంది? ఉద్యోగాలు మొత్తం మాలలు అన్ని ఐఏఎస్ రాళ్ళే ఉండరు, ఐపీఎస్ రాళ్ళే ఉండరు, ఇంజనీర్లు రాలే, డాక్టర్లు రాలే, ముఖ్యమంత్రులు రాలే, ఎంపీలు రాలే, ఎమ్మెల్యేలు రాలే. ఎవడాడు? ఎవరాళ్ళు? కాకి మాధవరావా? తీ కాకి మాధవరావు ఆస్తులు ఏంటివో, ఏడ తిన్నారో? ఎస్ఆర్ శంకర్ అనే కొప్పుల రాజు ఆస్తుంది. ఏమంటే కొప్పుల రాజు మీద ఏడిచి వాడు వస్తాడు. మల్లికార్జున ఖర్గే ఇక వీళ్ళ మీద పడ్డాడు. ఇప్పుడు మల్లికార్జున ఖర్గే ఉండడు, మల్లికార్జున ఖర్గే ఉండడు. ఏక్నాథ్ షిండే కనబడతలేడా నీకు? ఏక్నాథ్ షిండే కనబడతలేడా? సుశీల్ కుమార్ షిండే కనబడలేదా? అరే ఏంది ఇది?